తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు 75వ జన్మదినోత్సవ వేడుకలను ఒంటిమిట్టలో తెలుగుదేశం పార్టీ జెండా వద్ద ఒంటిమిట్ట టీడీపీ మండల అధ్యక్షులు Gajjala Narasimha Reddy, special class electrical contractor SV Ramana, TDP మండల ప్రధాన కార్యదర్శి కొత్తపల్లి బొబ్బిలిరాయుడు, బీసీసీఎల్ అధ్యక్షుడు ఎంవి రమణ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. తెలుగు తమ్ముళ్ల మధ్య పెద్ద ఎత్తున కేక్ కట్ చేసి సంబరాలను జరుపుకున్నారు. సీఎం చంద్రబాబు నాయుడుకు జన్మదిన శుభాకాంక్షలను తెలియజేశారు. మండల శాఖ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Moulali, Chama Subbareddy, doctor Sivakumar, G Adinarayana, Harinathareddy, Sivareddy, Chintaginjala Subrahmanyam, PV Ramana, Jayasimha Reddy, Nagaraja, Patti Subbarayudu, Hussain, Peera, Rosaiah, Madhu, Srinivasulu, Aivaraiah, Kathichandra, Siva, Jayakrishna Prasad, Venkata Subbareddy, Lakshmireddy, Ramanjaneyulu, Modugula Venkata Subbaiah, Ravi, school chairman Rajesh, గ్రామ కమిటీ అధ్యక్షులు శ్రీకాంత్, శ్రీనివాసులు, విక్రమ్, రాజా, శివ, చిన్నపుల్లయ్య, ఈశ్వర యాదవ్, బాలకృష్ణ, వినోద్ రెడ్డి, గఫూర్, రవిశంకర్, మాడా రామాంజనేయులు, పసుపులేటి వెంకటరమణ, చెన్నయ్య, పెంచలయ్య, Sambaiah, booth committee convener Nagaraja, Chiranjeevi, Sai, Ravi, Rajareddy, Kondareddy, Chinnapullaiah, Jayasimha Reddy, Sivareddy, Venkata Subbareddy, Vinod Reddy, Balakrishna, Lakshmireddy, Venkataiah, Chandrapalem, Chinnari, sarpanch Lakshmi Narsaiah, Bodicherla Srinivasulu, Mallikarjuna, Sivareddy, Ibrahimpatnam Chama Subbareddy, Sivaramareddy, Ramasubbareddy తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారి 75వ జన్మదినం సందర్భంగా ఈరోజు ఒంటిమిట్ట మండల తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మరి ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరెన్నో పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని, అలాంటి ఆరోగ్యాన్ని కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి, మరి దక్షిణాది భారతదేశంలో ప్రసిద్ధిగాంచిన ఒంటిమిట్ట కోదండరామస్వామి ఆయనకు ఆరోగ్యాన్ని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై చంద్రన్న, జై జై చంద్రన్న.